దేవుని ఆలయము ఇదా ఇదా? ఏది దేవుని ఇల్లు? మనమే దేవుని ఇల్లు, మనమే దేవుని ఆలయం, మనమే దేవుని ఆలయం. మన ఆలయాల్లో, మన దేహములో దేవుడున్నాడా? దేవుడున్నాడా? దేవుడు నివాసం చేయాలనుకుంటున్నాడు. ఎలా ఉంటే, మీరు ఎలా ఉంటే నివాసం చేయాలనుకుంటున్నాడు? మరి పాన్ పరాగ్ నవ్వులితే ఉన్నాడు దేవుడు, సిగరెట్లు కాలిస్తే ఉన్నాడు దేవుడు, సీరియల్ చూస్తే ఉన్నాడు దేవుడు, సినిమాలు చూస్తే దేవుడు ఉండడు, అబద్ధాలు ఆడితే దేవుడు ఉండడు, మోసాలు చేస్తే దేవుడు ఉండడు, సహోదరులకు హాని చేస్తే దేవుడు ఉండడు, నీ పొరుగు వాడిని ఆశిస్తే దేవుడు ఉండడు. ఎప్పుడుంటాడు? క్రీస్తు వలె నువ్వు ఎప్పుడైతే కనబడతావో, పరిశుద్ధంగా నువ్వు ఉంటావో, అంతే కదండి. మీ ఇల్లు ఎలా ఉంటది? ఎలా పడితే అలా చెత్త చెదారం కింద ఉందనుకోండి, నన్ను తీసుకెళ్లారు, నన్ను కాదులేండి, ఎవరినో ఒకరు తీసుకెళ్లారు అనుకోండి గెస్ట్ని, ఏంద్రా బాబు ఇల్లు ఏంట్రా, ఒక్క నిమిషం కూడా ఉండబుద్ధి కాదు, ఏంద్రా ఈ కొంప ఎంత దరిద్రంగా ఉంది, ఇప్పుడు తుడుచుకోదా లేదా సర్దుకోదా అని తిట్టుకుంటూ ఉంటారు. అవునా కదా? పైకి అనకపోయినా లోపల అనుకుంటారు లేదా? ఇప్పుడు దేవుడు మన హృదయంలోకి వస్తుంటే ఎలా ఉందంట? అలాగే ఉందంట. చెత్త చెదారం ఎక్కడుందంట? అయ్యో బాబు నేను రాను బాబు, ఏంది దేహాలు ఎలా ఉన్నాయి? నేను నిర్మించుకున్నప్పుడు చాలా బాగున్నాయి ఈ దేహాలు, ఈ మందిరాలు చాలా గొప్పగా నిర్మించుకున్నాను, కానీ ఎలా అయిపోయినవి? పాడైపోయినాయి. చెత్త, కుళ్ళు, కుతంత్రం అన్నీ ఎక్కడున్నాయంట? మన దేహంలోనే ఉన్నాయంట. మనలోకి దేవుడు వస్తాడు అప్పుడు. నీ ఇల్లు బాగాలేనప్పుడు, నీ నువ్వు పిలిచిన గెస్ట్ నీ ఇంట్లోకి రాలేకపోయినప్పుడు దేవుడు ఎలా వస్తాడని మన హృదయంలో అంత చెత్త చెదారం ఉంటే. మరి దేవుడు కట్టుకున్న ఇంటిలో మనం ఏం చేసాం? పాడు చేసేసాం. పాడు చేసి దేవుడిని ఏం చేసాం? బయటెట్టేసాం. దేవుడు రావాలనుకుంటున్నాడు, కానీ మనలో ఉన్న చెత్తను మనం ఏం చేసుకోవట్లేదు? క్లీన్ చేసుకోవట్లేదు.